Welcome to just a minute Jesus. సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకోలేని వాడును అంతే. కోటగోడలు కూలిపోయిన పట్టణంలోనికి ఏ అశుద్ధ జంతువైనా, ఏ క్రూర మృగమైనా, ఏ శత్రువైనా ప్రవేశించడం చాలా సులభమే. కాపలా, క్రమశిక్షణ, జాగరూకత లేని మానవ హృదయంలోనికి అపవాది సంబంధమైన ప్రభావాలు, లోకం యొక్క చెడు విషయాలు ప్రవేశించడం కూడా అంతే సులభము. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? ప్రపంచ వింతల్లో ఒకటైనటువంటి చైనా గోడల గురించి మనం ఆలోచించినప్పుడు, చైనా దేశానికి శత్రువులు ఎవరైనా ఉన్నారంటే వారు మంగోలీలు. పదే పదే దాడి చేస్తారని చెప్పి ఎత్తైన పొడవైనటువంటి ఆ యొక్క ప్రహారీలు నిర్మించడం జరిగింది. కానీ ఆశ్చర్యకరంగా ఆ మంగోలీలు ఆ యొక్క చైనా వాళ్ళ కాపలాదారులకు ముమ్మారు డబ్బిచ్చి ఆ దేశం యొక్క సమైక్యతను దెబ్బతీశారట. కాబట్టి మానవ హృదయంలో కూడా అపవాది కనుక చోటిస్తే జీవితాన్ని నాశనం చేస్తారు. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆమెన్.